Welcome to Srimala Kitchen. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. నా ఛానల్ చూస్తున్నారు కానీ ఎవ్వరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నేను పెట్టే వీడియోస్ మీకు మంచి మంచి నోటిఫికేషన్గా వస్తాయి. నేను ఈరోజు కారపు నిమ్మకాయ చట్నీ పెడుతున్నానండి. దానికి 10 నిమ్మకాయలు ఇలా చిన్నవి తీసుకున్నానండి కట్ చేయడానికి వప్పులకు. ఇలా వప్పులు 4 వప్పులు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఇలా పొడవుగా కట్ చేయాలండి. 4 వప్పులు, 10 నిమ్మకాయలు ఇలా పక్కన పెట్టుకోవాలి కట్ చేసుకొని. 10 నిమ్మకాయలు పెద్దవి ఇలా పిండడానికి, రసం పిండడానికి అండి ఇవి. ఇందులో మంచిగా రసం పిండుకోవాలి. మంచిగా తడి లేకుండా చూడాలండి నిమ్మకాయలకి. తడి ఉంటే నిమ్మకాయ బూజు వస్తుంది. నిమ్మకాయ పైన పొట్టు పట్ల ఉన్నది తీసుకోవాలి. పావు స్పూను పసుపు వేస్తున్నా. జ్యూస్ ఎక్కువనే వచ్చిందండి 10 నిమ్మకాయలకి. 1 స్పూను కారం. మీరు కావాలంటే మరి తర్వాత కూడా కొంచెం కలుపుకోవచ్చు, కానీ నేను ముందుగా 1 స్పూనే వేస్తున్నా. మంచిగా రసంకంతా కలపాలి. పావు స్పూను ఆవపిండి అండి, వేపి పొడి చేసి వేసుకున్నా. మంచిగా మిక్స్ చేసేయాలి. 1 స్పూను సగము సాల్ట్ వేసుకోవాలి. 1 స్పూన్ సగం. మరి కావాలంటే తర్వాత వేసుకోవచ్చు, ముందుగా అయితే కొంచెం తక్కువనే వేసుకోవాలండి, ఎక్కువ అయితే ఇబ్బంది. కొంచెం తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. చూడండి, అంతా కలపాలి, ఇలా మిక్స్ చేయాలి. సాల్ట్ మరి తక్కువ ఉన్నా కానీ బూజు వస్తుంది, చూసి వేసుకోండి, ఎక్కువ కావద్దు తక్కువ కావద్దు. ఒక గిన్నె పెట్టుకొని ఒక 2 ఎండు మిరపకాయలు, కొంచెం కరివేపాకు తీసుకున్నా. ఒక 3 స్పూను ఆయిల్ వేస్తున్నా. 3 స్పూన్ ఆయిల్ వేసి కొంచెం వేడైన తర్వాత పావు స్పూను దాన్ని ఏంటిది ఆవాలు వేసుకోవాలి. పావు స్పూను మెంతిపిండి పౌడర్ చేసింది వేసి కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేగాలి. కొంచెం కరివేపాకు వేసి మంచిగా వేగనివ్వాలి. ఈ మంచిగా వేగితేనే బూజు పట్టదండి, పచ్చి వాసన పోయే వరకు వేగనివ్వాలి. చూడండి, వేగిపోయింది.
ఒక్క 1 మినిట్ కొంచెం వేగాలి ఇంకాస్త. సన్నని మంటపైనే వేగనివ్వాలండి తాలింపు. చూడండి, ఇప్పుడు వేగింది తాలింపు. ఇలా ఉండాలి. ఇలా ఉన్నప్పుడు తీసి పక్కన పెడదాం. ఈ తాలింపు ఇందులో వేసుకుందాం. చూడండి, రెడీ అయిపోయింది కారం నిమ్మకాయ చట్నీ. ఎంతో టేస్ట్ ఉంటుందండి పప్పులోకి. మంచిగా పప్పులో కందిపప్పు వేసుకొని ఇది వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఒక్క స్పూను కారం వేస్తున్నా, కొంచెం నాకు పల్చగా అనిపించింది, అందు గురించి కొంచెం ఇంకొక స్పూను కారం వేస్తున్నా. ఇప్పుడు మంచిగా మిక్స్ చేయాలి. ఒక పావు స్పూను షుగర్ వేస్తున్నా. కొంచెం ఒగరు రాకుండా ఉంటుందండి. నిమ్మకాయలు కొన్ని కొన్ని ఒగరు వస్తాయండి. ఆ ఒగరుదనం లేకుండా మంచిగా పుల్లగా మంచిగా ఉంటుందండి. కొంచెం పావు స్పూను షుగర్ వేయడం వల్ల. చూడండి, ఇలా అంతా మిక్స్ చేసి మంచిగా కలపాలండి. ఒక సీసాలో నింపుకోవాలి ఇదంతా. ఎప్పుడు నిమ్మకాయ పప్పులు కిందికే ఉండాలి, జ్యూస్ పైన ఉండాలి. రోజు 2 సార్లు ఇది స్పూన్ వేసి మంచిగా కలపాలండి. ఎప్పుడు చట్నీలు కలుపుతూ ఉంటే బూజు అనేది పైన రాదు. బూజు రాకుండా ఉండాలంటే రోజు కనీసం 2 సార్లు అయినా ఒక్కసారి అయినా పర్వాలేదు కలపాలి. మంచిగా మిక్స్ చేసి పెట్టాలి. ఇది ఒక 10 డేస్ తర్వాత మంచిగా పప్పులో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఇవి చలికాలమే పెట్టాలండి నిమ్మకాయ చట్నీ, బాగా మంచిగా ఉంటుంది. చూడండి, రెడీ అయిపోయింది కారం నిమ్మ చట్నీ. మీరు కూడా ఒకసారి ఇలా చేసి నాకు కామెంట్ చేయండి. Please like, share, subscribe.